Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో స్త్రీలు ఎటువంటి తప్పులు చేయడం వల్ల సమయం కంటే ముందుగా వితంతువులు అవుతారు. అలాగే స్త్రీలు తమ జీవితంలో ఎటువంటి తప్పులను చేయకూడదనే విషయాలను తెలుసుకుందాం. చాలామంది స్త్రీలు అబద్ధాలు చెబుతూ ఉంటారు. వారు ఈ స్వభావాన్ని పుట్టుకతోటి కలిగి ఉంటారు. అలాంటి వారు నమ్మిన వారికి ద్రోహం చేయడానికి కూడా వెనకాడరు. ఇలాంటి మనస్తత్వం ఉండే స్త్రీలు వారు సమయానికి అంటే ముందే వితంతువుగా మారతారు. అందువల్ల స్త్రీలు అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. అలాగే కొంతమంది స్త్రీలు తమ భర్తలను మోసం చేస్తూ ఉంటారు. తాత్కాలిక ఆనందం కోసం పరాయి పురుషులతో అక్రమ సంబంధాలను పెట్టుకుంటారు. ఇలాంటి స్త్రీలు కూడా సమయానికంటే ముందే తమ జీవితంలో వితంతువులుగా మారతారు. అందువల్ల స్త్రీలు ఇలాంటి అక్రమ సంబంధాలను పెట్టుకోవడం మానుకోవాలి. అలాగే కొంతమంది స్త్రీలు తమ స్వార్థం కోసం ఇతరులతో మంచిగా మాట్లాడతారు. తమ అవసరం ఉన్నంత వరకు మంచిగా మాట్లాడి ఆ తర్వాత వారి అవసరం తీరిపోయాక వారిని దూరం పెడతారు. ఇలాంటి మనస్తత్వం ఉంటే స్త్రీలు కూడా సమయానికంటే ముందే వితంతువులుగా మారతారు. అందువల్ల ఎవరికైనా ఇటువంటి మనస్తత్వం ఉంటే దానిని మానుకోవడం మంచిది. అలాగే తమకు కావలసిన దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే కొంతమంది స్త్రీలు ఉంటారు. అలాంటి వారు కూడా సమయానికంటే ముందే తమ జీవితంలో వితంతువులుగా మారతారు. అందువల్ల ఇటువంటి మనస్తత్వం ఉంటే స్త్రీలు తమ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోకపోతే వారి యొక్క భర్త చనిపోవడంతో తమ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఇటువంటి మనస్తత్వం ఎవరికైనా ఉంటే దానిని వెంటనే మార్చుకోండి. అలాగే కొంతమంది మహిళలు ఎక్కువగా డబ్బులు సంపాదించాలనే అత్యాశ ఉంటుంది. ఈ కోరిక కారణంగా కూడా చాలా మంది స్త్రీలు సమయానికంటే ముందే తమ జీవితంలో వితంతువులుగా మారతారు. అందువల్ల మీలో ఎవరికైనా డబ్బు పైన అత్యాశ ఉంటే దానిని తగ్గించుకోవడం మంచిది. అలాగే స్త్రీలు అసహనం మరియు కోపంతో ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. అలాగే ఆమె వల్ల ఆమె భర్త అలాగే వారి కుటుంబ సభ్యులు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీరు పెట్టే టార్చర్ని తట్టుకోలేక మీ భర్త తన ప్రాణాలను తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కోపం మరియు అసహనం ఎక్కువగా ఉన్న స్త్రీలు వారి యొక్క ఈ రెండు అలవాట్లను తగ్గించుకోవడం మంచిది. అలాగే స్త్రీలు నలుగురిలో ఉన్నప్పుడు తన భర్తను అవమానించడం, అలాగే సంస్కారహీనంగా ప్రవర్తించడం మరియు చెడు సవాసాలు చేయడం, అలాగే భర్తకు తెలియకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇలాంటివన్నిటినీ చేసే స్త్రీలు తమ జీవితంలో సమయానికంటే ముందే వితంతువులుగా మారతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, స్త్రీలు ఇటువంటి తప్పులు చేయడం వల్ల తమ జీవితంలో సమయం కంటే ముందుగా వితంతువులుగా మారతారో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.